మహాలక్ష్మి మన గడపల్లో అడుగై వచ్చనురా, రైతును రాజును చేయక రైతు భరోసా ఇచ్చనురా, చీకటి గుడిసెల జ్యోతి వెలుగులు పంచనురా. ప్రతి
పనులు చేసుకున్నారు. కానీ రాష్ట్ర చరిత్రలో ఎట్లయితే ఒక సంవత్సరం క్రితం ఒక స్పష్టమైన మార్పు వచ్చి మొత్తం రాష్ట్రం ఒక స్వేచ్ఛ వాయువులతో జీవించడానికి మళ్ళీ ఒక అవకాశం వచ్చిందో, ఆ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర సచివాలయం కూడా అదే స్వేచ్ఛ వాయువులతోని గాలి పీల్చుకోవాలని మేము ఆలోచించి ఒక సంవత్సరం క్రితం ఈ ఉద్యమాన్ని అందుకున్నాం. ఆ ఉద్యమంలో మేము ఎత్తుకున్న నినాదం ఏంటంటే, ప్రత్యక్ష ఎన్నికల ద్వారా సంఘం ఏర్పడాలి, అది అందరి ఎంప్లాయీస్ యొక్క రిప్రజెంటేషన్లో భాగంగా అయి ఉండాలి, వాళ్ళ ఆమోదం మేరకే సంఘం నడవాలి. ఇది మా ముఖ్యమైన ఆలోచన, ముఖ్యమైన నినాదం. ఎన్నికలు నిర్వహించుకొని మొన్న జనవరి 4 నాడు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలక్షన్స్ జరిగి ఒక 16 గంటల పాటు కౌంటింగ్ జరిగిన తర్వాత నిన్న పొద్దున్న 11 గంటల ప్రాంతంలో పూర్తి రిజల్ట్స్ వచ్చినాయి. నేను అధ్యక్షుడిగా గిరి శ్రీనివాసరెడ్డి, జనరల్ సెక్రటరీగా ప్రేమ్ దేవేందర్, అదేవిధంగా మా 11 మెంబర్ ఫ్యామిలీ మొత్తం ఎలక్ట్ అయ్యి వచ్చినాము. ఇది ఒక
ముఖ్యంగా మా ఎజెండా, ఒక ఎజెండా తయారు చేసుకున్నాం. ఆ ఎజెండాలో మా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడంలో మేము ముందుంటాం. 24 గంటలు 7 రోజులు 365 రోజులు 365 రోజులు మేము ఈ యొక్క ఉద్యోగస్తుల కోసమే పనిచేస్తాం. రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క సచివాలయంలో గత సంవత్సరం కాలంగా ఈ స్వేచ్ఛ వాయువులను మనం పీల్చే విధంగా ఒక సంఘం ఉండాలని చెప్పి మా ఏ ఉద్యోగులైతే కోరుకున్నారో ఆ సంఘాన్ని ఈరోజు నిలబెట్టుకొని ప్యానెల్లో ఉండే 11 మందిని కూడా గెలిపించుకోవడం జరిగింది. అంటే.